కొంచెం మనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఈరోజు భాగంలోనికి మనం వద్దాము. బాబా పాడే పాటలన్నీ కూడా అప్పటికప్పుడు అనుకుని గజల్స్ లాగా బాబా నోటి వెంట వస్తూ ఉండేవి ఆ పాటలన్నీ. అవి విని అందరూ కూడా ఎంతో ఆనందించేవాళ్ళు. బాబా పాడేటప్పుడు ఆయన ముఖంలో వెలిగే కాంతి భగవంతుణ్ణి స్తుతిస్తూ కూర్చున్న గజల్స్ని బట్టి చూస్తే అతడు ఒక గొప్ప వ్యక్తిగా ప్రపంచం అంతా పేరు ప్రఖ్యాతులు పొందుతాడని చెప్పి నా హృదయం చెబుతోందని అప్పుడు ఒక వృద్ధుడు ఆ సందర్భంలో చెప్పడం జరిగింది. అలాగే బాబా యొక్క ఆ ఉద్వాడలో జరిగిన రోజులన్నీ కూడా చాలా హాయిగా దొర్లిపోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బాబాని వాళ్ళ యొక్క హృదయాల్లో తృప్తిగా నింపుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి బాబా కాదు, బాబాతో స్నేహితులు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ కూడా కలిసి చక్కగా పాటలు అవి పాడుకుంటూ రోజులన్నీ గడుపుతూ ఉన్నారు. ఆ తర్వాత ఉద్వాడ నుంచి వచ్చిన మిత్రులంతా రైలు బండిలో బయలుదేరి మళ్ళీ పశ్చిమ తీరంలో ఉన్న నవసారి, సూరత్ మరియు బ్రోచ్ అనే ప్రాంతాలను దర్శించి ఒక చోటు 2 రోజులు గడిపేవాళ్ళు. మేర్వాన్ సారాయి పట్ల విధించిన నిషేధం బెయిలీ తట్టుకోలేకపోయాడు. కేవలం తాటికల్లుతోనే తృప్తి పడక ఎలా సరే కొంచెం విస్కీ సేవించేందుకు తను అనుమతించాలని మేర్వాన్ వేడుకున్నాడు బెయిలీ. ఎంత బ్రతిమాలినా మేర్వాన్ దానికి ఒప్పుకోలేదు. దానికి కోపంతో ఉండేటటువంటి బెయిలీ తాను పూనా వెళ్ళిపోతానని తనకు అవసరమైన దారి ఖర్చులు ఇవ్వమని చెప్పి మేర్వాన్ అడగడం జరిగింది. తన మిత్రుని ప్రవర్తనతో విసిగిపోయిన మేర్వాను తన బృందం అంతా వెంటనే తిరుగు ప్రయాణం కట్టాలని ఆదేశించాడు. ఇంతవరకు నిన్న జరిగిందండి. ఇప్పుడు ఈరోజు చదువుకుందాం. దారిలో మిత్రులంతా బొంబాయిలో ఆగారు. అక్కడ పార్సీల అతిథి గృహమైనటువంటి పాండే ధర్మశాలలో విడిది చేశారు. ఆ రోజు ధర్మశాల బయట ఒక బెంచ్ మీద కదలిక లేకుండా కూర్చున్న మెర్వాన్ చూశాడు బెయిలీ. అతనిలో ఏ రకమైన కదలిక లేదు, ఏ అవయవమూ కదలడం లేదు. కనురెప్పలలో కూడా కదలిక లేక ఒక విగ్రహంలా నిశ్చలంగా ఉన్న మేర్వాన్ను చూసి ఆశ్చర్యంతో కోడును లట్టూస్ను పిలిచాడు. ఈ విషయాన్ని లట్టూస్ పెద్దగా పట్టించుకోలేదు. కానీ కోడు మాత్రం మేర్వాన్ని సమీపించి అతన్ని కదిలించే ప్రయత్నంలో ఏదో అన్నాడు. కానీ అతని నుండి ఏ రకమైన ప్రతిస్పందన లేకపోగా మేర్వాన్ని మెల్లిగా తాకాడు. గాఢ నిద్రావస్థ నుండి అప్పుడే మేల్కొన్నట్టుగా ఉలిక్కిపడ్డాడు మేర్వాన్. అలా జాగ్రత్తావస్థలోనికి రాగానే మేర్వాన్ తన మిత్రులందరికీ ఒక పందెం పెట్టాడు. ప్రతివాడు ఎదుటివాడి కళ్ళల్లో కళ్ళు పెట్టి తీక్షణంగా చూడాలి. ఎవరైతే కళ్ళను మొదట ప్రక్కకు తిప్పుతారో వాళ్ళు ఓడిపోతారు. ముదురు గోధుమ రంగులో విశాలంగా ఉండే మేర్వాన్ కళ్ళల్లోకి అందరూ చూడ ప్రయత్నించినా ఎవ్వరూ అతన్ని ఓడించలేకపోయారు. ఆ సమయంలో మేర్వాను అహం బ్రహ్మాస్మి అను అతి ఉత్కృష్టమైన ఆధ్యాత్మిక చైతన్యాన్ని అనుభవిస్తున్నాడని అతని మిత్రులకు పాపం తెలియదు. మేర్వాన్ పరిస్థితి వింతగా తోచి అందరికంటే బెయిలీ ఎక్కువ ఆందోళన చెందాడు.
ప్రాణమిత్రుడైన తన నేస్తము తన చుట్టూ ఉన్న పరిసరాలను ఏమాత్రం గమనించలేని స్థితిలో ఉండడము తొలిసారిగా చూశాడు బెయిలీ. జంషెడ్కు మాత్రం తన తమ్ముడి ప్రవర్తన గురించి తెలుసు. 3 నెలలుగా తనతో బాటే అతను కూడా ఒకే గదిలో బొంబాయిలో మకాం ఉండడం వలన మేర్వాన్ ప్రవర్తన గురించి ఏదో వ్యాఖ్యానించాడు జంషెడ్. ఆ తరువాత రోజుల్లో మేర్వాన్ తదేకంగా కిరోసిన్ దీపం వైపు గాని సూర్యకిరణాల వైపు గాని కన్నార్పకుండా విగ్రహంగా నిశ్చలంగా నిలబడి గంటల పాటు చూస్తూ ఉండడాన్ని తరచూ బెయిలీ గమనించేవాడు. బొంబాయిలో తాను ఇదివరలో చూపించిన దురుసుతనానికి తనను క్షమించమని మేర్వాన్ను వేడుకొన్నాడు బెయిలీ. అంతేకాక మేర్వాన్ను మరొక పర్యటన ఏర్పాటు చేయమని కోరాడు. మిగిలిన మిత్రులు కూడా ఆ ప్రతిపాదనను బలపరిచారు. మేర్వాన్ వెంటనే పర్యటన ఖరారు చేశాడు. బొంబాయి పోర్టుకు 3 మైళ్ళ దూరంలో ఉన్న ఎలిఫెంటా ద్వీపంలో ఉన్నటువంటి ఘరపురి గుహలను దర్శించడానికి నిర్ణయమైంది. మిత్రులంతా ఒక బోటును అద్దెకు తీసుకుని రోజంతా హిందూ దేవాలయాలున్న ఆ ప్రాంతంలో ఆనందంగా పిక్నిక్ చేసుకున్నారు. మరో 2 రోజుల పాటు వారు బొంబాయిలో నాటకాలను చూస్తూ, హోటళ్లలో విందు భోజనాలు ఆరగిస్తూ గడిపారు. ఒకనాటి రాత్రి ఒక నాటికను చూసి తిరిగి వచ్చిన మేర్వాను కోడును ఒక పాట పాడమన్నాడు. అతని అభ్యర్థనకు విధేయుడై కోడు శ్రావ్యమైన స్వరంలో ఒక పాటలోని మొదటి చరణాన్ని ఇలా అందుకున్నాడు. మూటా ముల్లే సర్దుకొని ఈ ప్రపంచం నుండి ప్రయాణానికి సన్నిద్ధుడవైతే నీ బానిసగా నిన్ను అనుసరిస్తా, ప్రపంచాన్ని పరిత్యజిస్తా అన్న అర్థాన్ని స్ఫురింపచేస్తూ పాట పాడాడు. పాట పాడుతూ ఉన్నాడనమాట. అప్పటికే తెల్లవారుజామున 3 గంటల సమయం అయ్యింది. మేర్వాన్ తప్ప మిగిలిన మిత్రులందరూ అలసిపోయి నిద్రావస్థలోనికి జారుకున్నారు. కోడు మొదటి పంక్తి పై విధంగానే పాడగానే మేర్వాను తను కూర్చున్న మంచం మీద నుండి ఒక్క ఉదుటున కిందకు దిగి ఇలా అన్నాడు. సోదరా, నీ మూటాముల్లే సర్దడం పక్కన పెట్టు. నీ గొంతును అలాగే కొనసాగిస్తే మనమంతా మూటాముల్లే సర్దుకుని ఇక్కడ నుండి మకం ఎత్తేయాల్సి ఉంటుంది అని. మేర్వాన్ చలోక్తిగా అన్న మాటలు నిజమే అయ్యాయి. కోడు చేసిన ఆ హంగామాకు ఆ హోటల్లో బస చేసిన ఇతర వ్యక్తులకు నిద్రాభంగం కలిగింది. దాంతో వారు హోటల్ మేనేజర్ని నిద్రలేపి వారి అభ్యంతరం తెరుగా వారిని గట్టిగా మందలిద్దామని మేర్వాను మిత్రులు ఉన్న గదిలోకి అతడు ప్రవేశించేసరికి వాళ్ళంతా గాఢ నిద్రలో ఉన్నట్లు నటించడంతో ఏమీ అనలేక మౌనంగా నిష్క్రమించాడు.
మరుసటి రోజు మళ్ళీ సారాయి విషయం మీద బెయిలీకి కోడూకి మధ్య వాగ్యుద్ధం జరిగింది. మొత్తం మిత్రులందరి మీద తీవ్ర స్థాయిలో కోపం వచ్చింది బెయిలీకి. ఆ కోపంతో ఊగిపోతూ అప్పటికప్పుడు రైలులో పూనా బయలుదేరాడు. మరుసటి రోజు తెల్లవారేసరికి జంషెడ్ బెయిలీ ఇంట్లో ప్రత్యక్షమయ్యాడు. బెయిలీ కోపంతో వెళ్ళిపోయిన వెంటనే మేర్వాన్ కూడా తిరిగి పూనా వెళ్ళాలని నిర్ణయించుకొని పూనాకు చేరిన విషయాన్ని వివరిస్తూ బెయిలీని తన వద్దకు తీసుకురమ్మని తనను పంపించాడని జంషెడ్ బెయిలీకి చెప్పాడు. బెయిలీ దురుసుతనం వలన మిత్రులందరి పర్యటన అర్ధాంతరంగా రద్దయినప్పటికీ మేర్వాన్ సహజ దయాగుణంతో బెయిలీని తీసుకురమ్మని తన అన్నని పంపించాడు. బెయిలీని ఆ విధంగా క్షమించి అతనిలో ఎటువంటి చేదుభావం లేకుండా చేయాలని మేర్వాన్ ఆలోచన. బెహ్రమ్ హోసాంగ్ ఫర్దూన్ అను ఒక పార్సీ వ్యక్తి పర్షియా దేశం నుండి భారతదేశానికి వలస వచ్చి మేర్వాన్కు బాగా సన్నిహితుడయ్యాడు. బాల్యం నుండి అతడు తీవ్రమైన కంటి జబ్బుతో బాధపడుతూ ఉండేవాడు. అతని కంటి జబ్బు నయం చెయ్యడానికి అతని మేనమామ అస్పెండియార్ రుస్తుం ఇరానీ అతన్ని 7 సంవత్సరాల క్రితం పూనా నగరానికి తీసుకువచ్చాడు. పూనాలో జరిగిన చికిత్స వల్ల అతనికి పూర్తి స్వస్థత చేకూరింది. 1914 సంవత్సరంలో కోడు బెహ్రంను మేర్వాన్కు పరిచయం చేశాడు. క్రమంగా బెహ్రం తరచూ మేర్వాన్ ఇంటికి వెళ్ళేవాడు. బెహ్రం వయసు 22 సంవత్సరాలు. మేర్వాన్ అతనిని బెహ్రంజీ అని ప్రేమగా పిలిచేవాడు. బెహ్రంజీ నిరక్షరాస్యుడు, కానీ చాలా తెలివైనవాడు కావడం వలన సారాయి వ్యాపారంలో బాగా విజయం సాధించాడు. మేర్వాన్ బెహ్రంజీకి పర్షియా భాషను వ్రాయడం, చదవడం నేర్పించడం ఆరంభించాడు. అది చూసిన మేర్వాన్ తల్లిదండ్రుల ఆనందానికి అంతు లేకుండా పోయింది. నెమ్మది నెమ్మదిగా అతను మామూలు స్థాయికి వస్తున్నాడని పొంగిపోయారు. క్రమంగా బెహ్రంజీ మేర్వాన్ పట్ల బాగా ఆకర్షితుడు అయ్యాడు. తర్వాతి కాలంలో వారిద్దరి మధ్య గాఢమైన ఆధ్యాత్మిక అనుబంధం ఏర్పడింది. తన ముద్దుల కొడుకు మేర్వాన్ క్రమంగా నలుగురితో కలుపుగోలుతనంతో ప్రవర్తించడం చూసి సంతోషించిన షిరీను, మెరోక్, ఏదైనా ఉద్యోగం చూసుకో, ఇన్ని నెలలు ఏదో విషయం గురించి మానసికంగా కృంగిపోతున్నావు కదా, కృంగిపోయావు. స్థిరమైన వ్యాపకం ఎంచుకుంటే నీవు మామూలు మనిషి కాగలవు అని చెప్పింది. ఎప్పటిలాగానే మేర్వాన్ తల్లి ప్రతిపాదనను సున్నితంగా తిరస్కరించాడు. అయినప్పటికీ షిరీన్ ఒక ప్రతిపాదన చేసింది. బెహ్రంజీ లాంటి మరికొంతమంది ఇరానీ యువకులను పర్షియా భాషను నేర్పడం ఒక వృత్తిగా స్వీకరించమని. అంతేకాదు, ఆ పని కోసం మేర్వాన్కు ఒక గదిని అద్దెపై ఏర్పాటు చేయించింది. కానీ ఆ ప్రతిపాదనను మేర్వాన్ అంగీకరించలేదు. దానితో కోపం తెచ్చుకున్న షిరీన్ ఆ ప్రతిపాదనకు మేర్వాన్ సమ్మతించకపోతే బెహ్రంజీని ఇకపై తన ఇంటికి రానివ్వనని గద్దించింది. అయిష్టంగానే మేర్వాన్ దిగి వచ్చాడు. సరే అమ్మా, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు అన్నాడు. అందాకే తన ముద్దుల కొడుకు మేర్వాన్ ఎందుకలా ఇతరుల సహచర్య నుండి దూరం ఉంటున్నాడో, దూరంగా అతనికి అసలు ఏమైందో అర్థం కాక నిస్పృహతో ఏమీ చేయలేక షిరీన్ దుఃఖించేది. ప్రతిరోజు తప్పనిసరిగా తన గదికి వచ్చి పర్షియా భాషను నేర్చుకోవాల్సిందిగా బెహ్రంజీని ఆదేశించాడు మేర్వాన్. అలా ప్రతిరోజు మేర్వాన్ సాంగత్యం కలగడం పరమానందంగా ఉండేది బెహ్రంజీకి. మేర్వాన్ను కలవడం కోసం అవసరమైతే తన వ్యాపార సంబంధమైన పనులన్నీ కూడా పక్కన పెట్టేవాడు బెహ్రంజీ. మేర్వాన్ యొక్క కృషి వలన నిరక్షరాస్యుడైన బెహ్రంజీ 4 నెలల వ్యవధిలోనే హఫీజ్ పద్యాలను చదవగలిగే స్థాయికి ఎదిగాడు. క్రమంగా మేర్వాను బెహ్రంజీతో భగవంతుని గురించి, ఆధ్యాత్మిక పథం, గురువు యొక్క అవసరం మొదలైనటువంటి ఆధ్యాత్మిక విషయాలను గురించి చర్చించడం ప్రారంభించాడు. అట్టి విషయాలపై బెహ్రంజీ ఎంతో శ్రద్ధ కనబరిచేవాడు. ఆధ్యాత్మిక విషయాలపై మేర్వాన్ అభిప్రాయాలను గౌరవించేవాడు. వారిద్దరి మధ్య సాన్నిహిత్యం బాగా పెరిగింది. ఇతరులెవ్వరికీ మాటైనా చెప్పకుండా ఇద్దరూ కలిసి పూనా విడిచిపెట్టి కొన్ని రోజుల పాటు వివిధ ప్రాంతాలను దర్శించి వచ్చేవారు. తిరిగి వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు అని ఎవరైనా అడిగితే మేర్వాను పవిత్ర వ్యక్తులను, సాధువులను వెతుకుతూ తీర్థయాత్రలకు వెళ్ళాను అని బదులిచ్చేవాడు. 1915 ఏప్రిల్ మాసంలో మేర్వాన్ బెహ్రంజీతో ఇలా అన్నాడు. నేను ఒక సుదీర్ఘమైన కష్టతరమైన ప్రయాణం చేయదలిచాను. తిరిగి రావడానికి చాలా సమయం పట్టవచ్చు. సన్యాసము మరియు నిష్ఠతో కూడిన ఫకీరు జీవితాన్ని అవలంబించడానికి నిర్ణయించుకున్నాను.
చాలా కాలం వరకు నా గురించిన వర్తమానమేది నీకు తెలియకపోవచ్చు. కానీ నా నుంచి నీకు పిలుపు వచ్చిన మరుక్షణమే బయలుదేరి నేనెక్కడ ఉంటే అక్కడకు వచ్చి నన్ను చేరాలి. మేర్వాన్ మాటలకు బెహరంజీ కొంత ఖిన్నుడైనాడు. మేర్వాన్ ఎక్కడికి వెళ్తే అక్కడికి తను అనుసరించాలని అతని హృదయం ఆరాటపడుతోంది. నిరాశ చెందినప్పటికీ మేర్వాన్ అప్పటికే తనకు వెల్లడి చేసిన ఆధ్యాత్మిక సంపద వలన బెహరంజీ సరే అన్నాడు. అదే రోజు మధ్యాహ్నం రైలు బండి ఎక్కాడు మేర్వాన్. నిజానికి అతను దక్షిణ భారతంలోని రాయచూరు వరకు టికెట్ కొన్నాడు. కానీ అతని అంతరాత్మలో మెదిలే దివ్యనాదపు శబ్దాన్ని అనుసరించి పూనా నుండి 50 కిలోమీటర్ల దూరంలో గల ఖేడ్గావ్ అనే ఒక కుగ్రామం వద్ద రైలు బండి దిగాడు. సద్గురు నారాయణ మహారాజ్ ఆశ్రమం గురించి వాకబు చేసి అక్కడికి 7 మైళ్ళ దూరంలో గల ఆ ఆశ్రమానికి నడిచి చేరుకున్నాడు. నడుస్తున్నంతసేపు మేర్వాన్ ఏదో ప్రపంచంలో వివరిస్తున్నట్లుగా విభ్రమంలోనే ఉన్నాడు. మేర్వాన్ ఒక చిన్న కాలువను దాటి పెద్ద గేటు ద్వారా దత్తాత్రేయ ఆలయం చుట్టూ ఉన్న మైదానంలో కాలు పెట్టాడు. నారాయణ మహారాజ్ ఎక్కడున్నాడు అని అడిగాడు. అక్కడున్న కావలివాడు ఆయన తన భవంతిలో ప్రజాదర్శనమిస్తూ ఉన్నారు, ఇప్పుడే వెళ్ళి ఆయన ఆశీర్వాదాన్ని పొందు అని బదులిచ్చాడు. విలాసమైన భవనంలో బంగారు కిరీటాన్ని ధరించిన దత్తాత్రేయుని వెండి సింహాసనంపై నారాయణ మహారాజు ఆసీనుడై ఉన్నాడు. చుట్టూ జనసందోహం గుమిగూడి ఉంది. మేర్వాన్ని చూడంగానే నారాయణ మహారాజు దర్శన కార్యక్రమాన్ని నిలిపివేసి అందరినీ నిష్క్రమించమని ఆదేశించాడు. తను కూర్చున్న ఆసనం నుండి నారాయణుడు కిందకు దిగివచ్చి మేర్వాన్ చేతిని తన చేతుల్లోకి తీసుకొని నెమ్మదిగా ముందుకు నడిపించి అతనిని తన సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. అంతేకాక తన మెడలో ఉన్న ఒక పూలదండను తీసి మేర్వాన్ మెడలో వేశాడు. మామిడి రసం తెప్పించి మేర్వాన్ చే త్రాగించాడు. తర్వాత వారిద్దరూ కొంతసేపు మాట్లాడుకున్నారు. మాటల వివరం మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఆ రాత్రికి మేర్వాన్ నారాయణుని ఆశ్రమంలో దత్తాత్రేయుని ఆలయం వద్ద గడిపాడు. మరుసటి రోజు ఉదయాన్నే రైల్వే స్టేషన్కు నడిచి వెళ్ళి రైలు బండి నెక్కి 24 గంటలు గడవక ముందే పూనా నగరం చేరాడు. మేర్వాన్ని చూడగానే బెహ్రంజీ ఆశ్చర్యంలో మునిగిపోయాడు.
కారణము కొన్ని నెలల వరకు మేర్వాన్ చూడడం కుదరదని బేరంజీ అనుకున్నాడు. అదే కదా చెప్పాడు, నేను కొంతకాలం నేను నీకు చెప్పి ఆ విషయానికి ఆయన ఆశ్చర్యపోయాడు. ఐదుగురు సద్గురువుల్లో ఒకరైన నారాయణకి మేర్వాన్ పై గల ప్రగాఢమైన ప్రేమకు మన యుగం సాక్షిగా నిలిచే సమయం అది. సద్గురువులు ఒక్కొక్కరికి మేర్వాన్ పై ఎంత ప్రేమ ఉండేదో మన యుగానికి తెలిస్తే హృదయం పరమానందంతో పొంగిపోయేది. నారాయణ మహారాజుకు మేర్వాన్ పై గల ప్రేమ ఎంతో పవిత్రమైనది, ఘనమైనది. మిగిలిన సద్గురు వలనే నారాయణ మహారాజు కూడా దివ్య చైతన్యం పొందేందుకు ఆధ్యాత్మిక పదంలోని అగ్ని పరీక్షలన్నిటికీ గురయ్యాడు. అతను భగవద్ అనుభవాన్ని పొందేటప్పటికీ బాహ్యంగాను అంతర్గతంగాను దివ్య ప్రేమాగ్నిలో దహనమయ్యాడు. మేర్వాన్ కూడా ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. కానీ మేర్వాన్ అనుభవించిన వ్యధకు సద్గురువుల వ్యధకు వ్యత్యాసం ఉంది. కారణం మేర్వాన్ స్వయంగా భగవంతుడే కనుక. మిగిలిన సద్గురువులతో కలిసి భగవంతుణ్ణి మేర్వాన్ రూపంలో భూమి మీద అవతరింపజేసే విశ్వ కార్యక్రమాన్ని పూర్తి చేయడంలో నారాయణ మహారాజు కూడా తన పాత్రను నిర్వహించాడు. పంచ సద్గురువులకు మేర్వాన్పై ఉన్న ప్రేమ ఎంతటితో మన యుగానికి తెలియదు. యథార్థానికి భగవంతుణ్ణి భూమి మీదకు రప్పించింది ఆ ఐదుగురే కదా. అంతేకాదు, 19 ఏళ్ల వయసు వచ్చే వరకు మేర్వాన్ను విజ్ఞాని సంస్కారాల ముసుగులో ఉంచి తగిన సమయం ఆసన్నమయ్యే వరకు అతని దివ్యత్వాన్ని దాచి ఉంచి కాపాడింది వారే. దివ్య ప్రణాళిక ప్రకారం మేర్వాన్పై గల విజ్ఞానీ సంస్కారాల ముసుగును తొలగించి అతని యథార్థ ఆధ్యాత్మిక స్థితి మరియు అతని దివ్య వైభవాన్ని చాటే బాధ్యత బాబాజాన్కు నిర్దేశించబడింది. సుమారు 1400 సంవత్సరాలుగా ఎవరి రాకకై ఉత్కంఠతో ఎదురు చూస్తున్నామో ఆ భగవంతుని అవతారమే మేర్వాన్ అని బాబాజాన్ ద్వారా యుగానికి తెలిసింది. నారాయణ మహారాజ్ సాంగత్యం ద్వారా మేర్వాన్ తన భగవత్ స్థితి యొక్క వైభవాన్ని అనుభవించనారంభించాడు. అప్పటికీ మేర్వాన్ తనలో నుండి వెలువడే దివ్య తేజస్సు, దివ్యానందం వలన ఆ దిగ్భ్రమలోనే ఉండేవాడు. కానీ క్రమంగా అతనిలోంచి వెలువడే ఆ దివ్య లక్షణాలు ఇతరులను కూడా విభ్రాంతికి గురి చేయడం మొదలయ్యింది.
నారాయణ మహారాజులో సాంగత్యం జరిపిన పిదప మేర్వాన్ పూనా చేరాడు. తర్వాత కొన్ని రోజులకు మేర్వాన్ తన మిత్రులైన బెహ్రంజీ, లట్టూస్ మరియు బెయిలీతో, నాతో రండి, నేను చాలా గొప్ప సాధు పురుషులను కలవడానికి వెళ్తున్నాను. వారందరూ అతి పవిత్రమైన వారు. నా ద్వారా మీరు సాంగత్యం చెయ్యబోయే ఆ సాధువులంతా భగవంతునికి చెందినవారు అన్నాడు. తన ముగ్గురు మిత్రులను వెంటబెట్టుకుని మేర్వాన్ మొదటగా బొంబాయి చేరాడు. బొంబాయిలో భగవదోన్మత్త స్థితిలో ఉన్న టిప్పు బాబా అనే ఒక మస్తును కలిశారు. టిప్పు బాబా ఆరవ భూమికి చెందిన అతి ఉన్నతమైన పథంలో ఉండి మొత్తం బొంబాయి నగరం యొక్క ఆధ్యాత్మిక కార్యభారాన్ని నిర్వహించేవాడు. టిప్పు బాబా తన ఆధ్యాత్మిక వారసత్వానికి అందుల్ రహమాన్ అనే సద్గురు ద్వారా పొందాడు. మేర్వాన్ జననానికి పూర్వం రహమాన్ జీవించాడు. అక్కడి నుండే మేర్వాన్ తన మిత్రులతో కలిసి ఔరంగాబాద్ చేరాడు. ఔరంగాబాద్ ఎల్లోరా గుహలకు అనేకమైన సాధువు పుంగవుల సమాధులకు ప్రసిద్ధిగాంచింది. అక్కడ మేర్వాన్ అతని మిత్రులు బనేమియా బాబా అనబడే ఏడవ భూమికకు చెందిన మజూబుని కలిశారు. ఆ ప్రాంత ప్రజలు బనేమియా బాబాను చాలా ఉన్నతమైన సాధువుగా గౌరవించేవారు. అంతేకాదు, అతనికి షిరిడీ సాయితో సన్నిహిత సంబంధం ఉండేది కూడా. షిరిడీ సాయిబాబాయే బనేమియాకు భగవద్ స్థితిని ప్రసాదించి ఔరంగాబాదులో ఉంచారు. లట్టూసును బెయిలీని పూనా నగరానికి పంపించి తాను మాత్రం బెహరంజీని వెంటబెట్టుకుని రైలు బండిలో నాగపూరుకు పయనమయ్యాడు. ఆ ప్రయాణానికి కారణం ఈ యుగంలో మూడవ సద్గురువు అయినటువంటి తాజుద్దీన్ బాబాను కలవడం. నాగపూర్ చేరగానే తాజుద్దీన్ గురించి వాకబు చేయగా అతని మకాం అక్కడికి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాకీ షరీఫ్ అని అక్కడికి టాంగాలో వెళ్ళాలి అని చెప్పి తెలుసుకున్నారు. మధ్య భారతంలో సజీవులై ఉన్న సాధువులలో మిక్కిలి ప్రసిద్ధిగాంచిన తాజుద్దీన్ బాబాను దర్శించడానికి టాంగాలో బయలుదేరారు మేర్వాను మరియు బెహ్రంజీ. వారు అక్కడికి చేరుకునేసరికి తాజుద్దీన్ చుట్టూ చాలా మంది గుమిగూడి ఉన్నారు. ఆ సమయంలో తాజుద్దీన్ చాలా కోపంగా దుర్భాషలాడుతూ ఉండడం వలన వారంతా ఆందోళనలో ఉన్నారు. ఆ రోజు దర్శనార్థం వచ్చిన అందరి మీద తాజుద్దీన్ నుండి ఆ పడుతు అంటే సారీ ఆ రోజు దర్శనార్థం వచ్చిన అందరి మీద తాజుద్దీన్ మండిపడుతూనే ఉన్నారు. మేర్వానును అతని మిత్రుణ్ణి చూసిన ఒక వ్యక్తి వారితో ఇలా అన్నాడు, తాజుద్దీన్ దర్శించడానికి ఈ రోజు అనువైంది కాదు. ఆయన చాలా చికాగ్గా ఉన్నాడు. తప్పనిసరిగా ఈ రోజే దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఆయన తిట్లు దెబ్బలు తినడానికి సిద్ధపడి మరీ వెళ్ళండి.
ఆ వ్యక్తి వైపు చిరునవ్వుతో చూసి మేర్వాన్ తన మనస్సులో ఇలా అనుకున్నాడు, తాజుద్దీన్ నా రాక కోసం ఎదురు చూస్తున్నాడు. మేర్వాన్, బెహ్రంజీలిద్దరూ అక్కడ మైదానాన్ని దాటి తాజుద్దీన్ ఆసీనుడైనటువంటి ఉన్న ప్రదేశానికి చేరుకున్నారు. తాజుద్దీను కొద్దిగా బట్టతలతో, తెల్లబడుతున్న జుట్టుతో చాలా సామాన్యంగా ఉన్నాడు. మేర్వాన్ ముందు నడవగా ఇద్దరూ తాజుద్దీన్ సమీపించారు. అక్కడంతా గులాబీల సుగంధం వ్యాపించి ఉంది. అందరూ ఆశ్చర్యపోయేలా తాజుద్దీన్ ప్రశాంతంగా మారిపోయాడు. తను కూర్చున్న చోటు నుండి లేచి మేర్వాన్ వైపు అడుగులు వేశాడు. అలా నడిచేటప్పుడు ఒక్కసారిగా కాళ్ళు వంకరపోయి కుంటుతున్నట్లుగా కనపడ్డాడు. అలా అడుగులు తడబడుతూ ఉండగా చేతిలో గులాబీలతో మేర్వాన్ని సమీపించాడు. వారిద్దరి కళ్ళు కలిశాయి. ఇద్దరి చూపులు ఏకమయ్యాయి. అలా తదేకంగా చూడడం ద్వారా వారిద్దరూ ఒకరికొకరు ఏ దివ్య సందేశాలు ఇచ్చిపుచ్చుకున్నారో ఎవరికెరుక? వారిద్దరి మధ్య ఏ విధమైన మాటలు లేవు. తాజుద్దీన్ తన చేతిలోని గులాబీతో మృదువుగా మేర్వాన్ చెక్కిళ్ల మీద, నుదిటి మీద నిమిరాడు. మౌనంగా పాడే ఆ దివ్య గాతానికి పదాలుండవు. దివ్య కథనాన్ని మౌనగీతిగా ఆలపించినప్పుడు ఆ దివ్యనాదాన్ని వినగలిగిన శ్రోతకు, ఆలపించిన గాయకునికి మాత్రమే ఆ పాట యొక్క భాష అర్థమవుతుంది. మేర్వానుకు తాజుద్దీన్కి మధ్య ఉన్న మౌనం అగాధమంత లోతైనది. ఆ మౌనమే తన శక్తితో ఒకనాటికి ఈ యుగాన్ని పూర్తిగా వశం చేసుకుంటుంది. వారిద్దరి కలయిక సాగరానికి ఆకాశానికి మధ్య ఉన్న ఆధ్యాత్మిక సంగమం వంటిదని మన యుగం అప్పుడు తెలుసుకుంటుంది. ఇప్పుడు ఆ సాగరాకాశాలు రెండూ ఒకటయ్యాయి. వారి మౌనం స్వర్గాలను భూమిని స్తంభింపచేసింది. ఆ రెండు సాగరాల మధ్య ప్రేమ అనే మధువు కలిసిపోయింది. అప్పుడే మేర్వాన్ భూమికలనే స్వర్గాల నుండి కిందకు దిగి వస్తున్నాడు. ఆ దివ్య ప్రేమ సాగరం మేర్వాన్ ఆకృతితో విలీనమైంది అవుతుంది. మేర్వాన్ ప్రాపంచిక చైతన్యానికి దిగి వస్తున్న అనుభవాన్ని పొందాడు. తాజుద్దీన్ వీడ్కోలుకు సూచనగా గులాబీలను గాలిలో ఊపాడు. మేర్వాన్ను చూస్తున్నంతసేపు తాజుద్దీన్లో ఆనందం పెల్లి ఉబికిపోతూ ఉన్నది. మేర్వాన్, బెహ్రంజీలు జనం మధ్య నుంచి నిశ్శబ్దంగానే నిష్క్రమించారు. గులాబీల సువాసన వాక్ షరీఫ్ అంతా గుబాలించింది. నా గులాబీ, స్వర్గం నుంచి వచ్చిన నా గులాబీ అంటూ తాజుద్దీన్ నెమ్మదిగా తనలో తను గొనిగాడు.
మేర్వాన్ బెహరంజీ నేరుగా రైల్వే స్టేషన్కు వెళ్ళి పూనా వెళ్లే బండినెక్కి వెనుదిరిగారు. మేర్వాన్ తాజ్ తాజ్, నా ప్రియమైన తాజ్ అంటూ గొణుగుతూనే ఉన్నాడు. దాని అర్థం ఏంటో ఎవరికీ తెలియదు. నిజానికి మేర్వాన్ తాజుద్దీన్ ద్వారా తన మకుటాన్నే పొందాడు. పూనా తిరిగి వచ్చిన తర్వాత మేర్వాన్ తన చిన్ననాటి స్నేహితుడైన కోడుతో తిరిగి సహవాసం కొనసాగించాడు. అప్పటికి కోడు వయస్సు 25 సంవత్సరాలు. అంటే మేర్వాన్ కంటే కొంచెం పెద్దవాడు. అతడు అసాధారణమైన బలశాలి, దృఢకాయుడు. మేర్వాన్ యొక్క ఆధ్యాత్మిక స్థాయి ఏమిటో తెలియకపోయినప్పటికీ కోడుకి అతనంటే అంతులేని ప్రేమ. మొత్తం ప్రపంచంలో తనకు నిజమైన మిత్రుడు మేర్వానే అని ఎంతో నిజాయితీగా కోడు అనుకునేవాడు. కోడు మేర్వాన్ని లంగోటీ మిత్రుడని ముద్దుగా పిలిచేవాడు. అంటే చిన్ననాటి నుండి స్నేహితుడైన నేస్తము అని అర్థం. కోడు మేర్వాన్లిద్దరూ ఒకరి పట్ల ఒకరు భేషజం లేకుండా ప్రవర్తించేవారు. అవతార్ మెహర్ బాబాకి జై. జీవనందరికీ జయబాబా అన్నగారు thank.